అందరికీ జై భీమ్. కాలాలు గడిచే కొలది రెవెన్యూ డిపార్ట్మెంట్లో అవకతవకలు అనుకున్నా పర్వాలేదు, లేకున్నా లంచాలకు ఆశపడి పనిచేస్తున్నారు అనుకున్నా పర్లేదు. ఇదే విషయమై ఆత్మకూరు మండలం గొరిదిండ్ల గ్రామ సర్వే నెంబర్ 640/1, 5 ఎకరాల 16 సెంట్లు. ఈ భూమిని గతంలో ఇందిరాగాంధీ గారి హయాంలో భీమ్లా నాయక్ అనే వ్యక్తికి పట్టా ఇవ్వడం జరిగింది. ఇది ఇలా ఉండగా పట్టాలు డాక్యుమెంట్స్ డంప్ చేసిన ఆత్మకూరు ఎంఆర్ఓ ఆఫీస్ని 1999లో అక్కడ ఉన్న అలిగేషన్ ద్వారా తగలబెట్టడం జరిగింది. ఇందులో ఉన్న భీమ్లా నాయక్ సంబంధించిన పట్టా కాలిపోవడం జరిగింది. ఇది విచారించిన గతంలో ఉన్న ఎంఆర్ఓలు కూడా భీమ్లా నాయక్ కొడుకు మీటు నాయక్ గారికి పట్టా ఇవ్వడం జరిగింది. ఇది ఇలా ఉండగా ఈ మీటు నాయక్ అనే వ్యక్తి ఆ భూమిని సాగు చేసుకుంటూ కరువు రక్కసి కూరలు చాచడం వల్ల పొట్ట చేతి పట్టుకొని జీవనోపాధి కోసం అనంతపూర్కి చిన్న పిల్లల్ని వాళ్ళ భార్యను తీసుకొని వలస రావడం జరిగింది. ఈ భూమి మీద కన్నుపడిన కొంతమంది అదే గ్రామానికి చెందిన వ్యక్తులు ఎంతోమందితో మీటు నాయక్ దగ్గరికి వెళ్ళి కౌలుకు ఇవ్వమని లేకపోతే అమ్మమని ఇబ్బందులు గురి చేశారు. కానీ ఈ మీటు నాయక్ అనే వ్యక్తి భూమిని ఏమాత్రం వాళ్ళకి కౌలుకు ఇవ్వకుండా అమ్మకుండా భూమి ఉండాలన్న ఉద్దేశంతో గట్టి పట్టుదలతో సహనంతో ఉండడం ఇక్కడున్న వాళ్ళు జీర్ణించుకోలేకపోయారు. ఇదే విషయం అక్కడున్న ఒక వ్యక్తి బలవంతంగా మీటు నాయక్ భూమిలోకి చొరపడేలాగా కౌలు కోసమని చొరపడి ఇబ్బందులు గురి చేశారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడున్న ఎంఆర్ఓ లక్ష్మణ్ నాయక్ గారు గతంలో ఆయన ఎక్కడ చేశారో ఆయన చేసిన ప్రతి ఒక్క చోట ఆయన డ్యూటీ చట్ట విరుద్ధంగా నిర్వహిస్తూ ఎన్నో కోట్ల పడగెత్తిన లక్ష్మణ్ నాయక్ గారు ఈరోజు మీరు గుర్తించాలా. ఇదే సామాజిక వర్గానికి చెందిన మీటు నాయక్ గారికి మీరు ఎంత ఇబ్బందులు చేస్తున్నారో మీకు అర్థం కావట్లా. ఈ విషయమై భూమి సాగులో ఉన్నది మీటు నాయక్ అని చెప్పేసి గతంలో పనిచేసిన ఎంఆర్ఓ షర్మిల గారు కూడా వాళ్ళ పట్టాకి ఎండార్ చేసి ఈ భూమి గతంలో మీటు నాయక్ భీమ్లా నాయక్ గారు సాగులో చేశారు. 2011లో దొంగతనంగా అక్రమంగా ఆన్లైన్ చేసుకున్న వాళ్ళు వీళ్ళు. గతంలో సాగు భూమి ఉన్నప్పటి నుంచి కూడా సాగులో ఉన్న వాళ్ళు భీమ్లా నాయక్ మీటు నాయక్ అని చెప్పేసి గట్టిగా చెప్పిన గతంలో ఉన్న ఎంఆర్ఓ ఇచ్చిన ఎండార్స్ని తుంగలేకి తొక్కుతూ ఇప్పుడున్న ఎంఆర్ఓ గారు కూడా ఒక మాట అంటున్నారు, ఏమని? డిఆర్ఓ గారిని ఏం చేసుకోలేకపోతున్నారు, మమ్మల్ని మీరేం చేసుకుంటారని చెప్పేసి ప్రలోభాలు పలుకుతున్నారు. అయ్యా, మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి, డిస్ట్రిక్ట్ లెవెల్లో, మేజిస్ట్రేట్ లెవెల్లో ఉండి ఈరోజు అక్రమాలకు పాల్పడుతున్న మీరు, ఆపోజిట్ ఉన్న వాళ్ళు కూడా మీ బంధువులు అని చెప్పేసి మీరు హెల్ప్ చేసి దాదాపు 2-3 లక్షల నుంచి 10 లక్షల వరకు డబ్బులు తీసుకున్నారని చెప్పేసి అక్కడున్న వాళ్ళు చెప్తున్నారు. ఇవి మీరు వెంటనే నిరూపించాలా? నిరూపించకపోతే మీ మీద CBCID, IT, income tax enquiry కూడా SC ST BC minority JAC తరఫున వేపిస్తాము. మీరు ఒకసారి గుర్తించాలా? గతంలో ఇచ్చిన ఎంఆర్ఓ ఎండార్స్మెంట్ తీసుకొని వెంటనే కేసు రీఓపెన్ చేసి వివరాలు, న్యాయ నిర్ణయాలు మీరు చేయకపోతే మీటు నాయక్ అనే వ్యక్తి భూమి ఆయన పేరు మీద ఉందా లేదా అని ఒకసారి గతంలో గుర్తించాలా? గతంలో విషయాలు గుర్తించి ఈరోజు ఆన్లైన్లో ఉన్నారా లేదా? ఈరోజు ఆన్లైన్లో ఉన్న వాళ్ళు మీ బంధువులంట. మీకు బంధువులు ఎక్కడి నుంచి వచ్చారు? ప్రతి ఒక్క చోట మీకు బంధువులు ఉన్నారు. డబ్బులు ఎవరిస్తే వాళ్ళు మీకు బంధువులు. ఇవన్నీ లేకపోతే వెంటనే రేపటి రోజున మీటు నాయక్ మీద భూమి ఆన్లైన్లోకి ఎక్కపోతే రేపు పొద్దున వెంటనే 500 మందితో మేము ఆత్మకూరు ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడించి మేము రాస్తారోకలు ధర్నాలు చేయడానికి కూడా వెనకాడమని చెప్పేసి, అదేవిధంగా ఈ మీటు నాయక్ అనే వ్యక్తికి సంబంధించిన భూమి వివరాలు సమాచార హక్కు చట్టం కింద అడిగితే అక్కడున్న డిప్యూటీ తహసీల్దార్ గారు కూడా సమాచార హక్కు చట్టంకి సంబంధించిన వివరాల్లో కూడా గ్రీన్ ఇంక్ని వాడకుండా బ్లూ ఇంక్ కూడా వాడుతూ దొంగ సంతకాలకి ప్రేరేపణ దారి తీస్తున్న ఈ డిప్యూటీ తహసీల్దార్ గారు, మేడం మీరు కూడా ఆలోచించాలా? ఇంతవరకు ఎవ్వరు చేయలేని ఘనత మీరు చేస్తున్నారు. ఆ ఘనత ఏమంటే ఒక డిప్యూటీ తహసీల్దార్ వాడవలసిన గ్రీనింగ్ పెన్ను వాడకుండా పక్కదారి పట్టించేలాగా బ్లూ కలర్ పెన్ను వాడుతూ ఎన్ని సంతకాలు పెట్టారో మాకైతే తెలియదు. కానీ ఈరోజు మీరు చేస్తున్న దందా ఏమంటారు? అక్కడ మీకు రాజకీయ బలం ఉందా లేదా? మీ ఎంఆర్ఓ గారు కూడా అమ్మా నేను దోసుకుంటున్నాను, నువ్వు కూడా దోసుకో అని చెప్పేసి మీకు చెప్తున్నారు అనేది మాకైతే అర్థం కావట్లేదు. మేడం ఒకసారి మీరు గుర్తుంచుకోవాలా, ఒక్క సెంటు భూమి లేని మీటు నాయక్ గారికి న్యాయం చేయమంటే 28 ఎకరాలు ఉన్న భూమి ఉన్న వ్యక్తులకు మీరు న్యాయం చేస్తూ వాళ్ళ దగ్గర మీరు ప్యాకేజీలు తీసుకుంటూ అన్ని రకాలుగా మీరు ఏం పని చేస్తున్నారు ప్రజలు గమనిస్తున్నారు. మీరు ప్రజలు గమనించలేదు అనుకుంటున్నారేమో తెలియదు. ఈరోజు ప్రజలు కూడా గుర్తిస్తున్నారు. తొందరలోనే మీకు బుద్ధి చెప్పే అవకాశాలు ఉన్నాయి, దారి కూడా ఉంది. మీరు వెంటనే మీ ధోరణి మార్చుకోకపోతే మిమ్మల్ని కూడా రాబోయే రోజుల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాలు కూడా, దళిత సంఘాలు, అన్ని సంఘాలు కలుపుకొని మీ మీద ఎంక్వైరీ, మీ ఆఫీస్ ముట్టడించడానికి కూడా మీ వెనకాడమని ఇందాక చెప్పాం. అంటే 200% సోమవారం మీ ఇద్దరి మీద, ఎంఆర్ఓ గారి మీద, డిప్యూటీ ఎంఆర్ఓ గారి మీద మేము కలెక్టర్ దగ్గరికి వెళ్తున్నాం. కలెక్టర్ గారు యాక్షన్ తీసుకుంటే పర్లేదు, ఒకవేళ కలెక్టర్ గారు వాళ్ళ మీద జాలితో వదిలేసి ఇందులో ఎంఆర్ఓకి, డిప్యూటీ ఎంఆర్ఓను కలెక్టర్ గారు యాక్షన్ తీసుకోకపోతే వెంటనే కలెక్టర్ ఆఫీస్ అక్కడక్కడే కూడా ముట్టడించడానికి మేము వెనకాడమని చెప్పేసి ఇంకొకసారి ఎంఆర్ఓ లక్ష్మణనాయక్ గారికి, అలాగే అక్కడున్న డిప్యూటీ ఎంఆర్ఓ గారు మేడంకు చెప్తున్నాం. అమ్మా, ఒక్కసారి మీరు ఉన్నత స్థాయిలో ఉన్న మీరు మీ స్థాయి మర్చిపోయి దిగజారి స్థాయికి వచ్చారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. మేము SC, ST, BC, minority JAC తరఫున తెలుపుకుంటూ జై భీమ్, జై భారత్.